శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి యెషయా గ్రంథము మొదటి అధ్యాయము ఐదో వచనం. నిత్యము తిరుగుబాటు చేయుచు మీరేల ఇంకను కొట్టబడుచున్నారు? ప్రతి వాడు నడినెత్తిని వ్యాధి కలిగి ఉన్నాడు, ప్రతి వాని గుండె బలహీనమాయెను. అరికాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు. ఎక్కడ చూచినను గాయములు, దెబ్బలు, పచ్చి పుండ్లు అన్ని అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలముతో మెత్తబడను లేదు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసయ్య నామంలో ప్రార్థించడికి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. భక్తుడైనటువంటి యెషయా తెలియజేస్తూ రాస్తూ ఉన్నాడు, దేవుడు మానవుల్ని ఏర్పాటు చేసుకొని వారు వ్యాధితో బాధతో ఉన్నప్పుడు వారిని ముట్టి స్వస్థపరిచే ప్రభు అయి ఉన్నాడని. ప్రతి మానవుని హృదయము బలహీనమై ఉన్నది, నడినెత్తి మొదలుకొని అరికాల వరకు కొంచెమైనను స్వస్థత లేకుండా ఉన్నారని భక్తుడు తెలియజేస్తూ రాస్తూ ఉన్నాడు. నిజమే, పాప రోగంతో బాధపడుతున్న ప్రతి మానవుని యేసుక్రీస్తు పిలిచి పవిత్రునిగా పరిశుద్ధునిగా చేయగలిగిన సమర్థుడై ఉన్నాడు. అంత మాత్రం కాదు, శారీరక వ్యాధి బాధల నుండి స్వస్థత కలిగించే దేవుడు యేసయ్య. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అని సెలవిచ్చాడు. కాబట్టి ప్రతి వాని హృదయమును గాయపరిచి ఆ గాయాన్ని కట్టి ఆ గాయమును మాన్పి స్వస్థపరిచి సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇవ్వగలిగిన దేవుడు. కాబట్టి ప్రతి వాని గుండె బలహీనమాయను, బలహీనులను బలపరిచే దేవుడు యేసయ్య. కాబట్టి నీ నా దైనందిన జీవితంలో దేవుడిచ్చే ఆరోగ్యము, స్వస్థత పొందుకొని సంఘములో, సమాజంలో దేవుని మహిమపరిచినట్టు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యం ధ్యానిస్తున్న మీ సన్నిధి మాతో ఉంచి నడిపించడానికి కృతజ్ఞతాస్తుతి స్తోత్రాలు మహిమ చెల్లించుకుంటూ యేసు నామంలో ప్రార్థించడానికి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు సంపూర్ణ స్వస్థత, ఆరోగ్యం, ఆశీర్వాదం ఇచ్చి నడిపించి దీవించి కాపాడును గాక. ఆమేన్.